మీడియా మిత్రులకి నమస్కారము ఈరోజు రాజకీయ కక్ష పాలన జరుగుతుంది ఇచ్చిన డబ్బులకి మళ్ళీ తిరిగి ఇవి అని నా పైన వచ్చి ఆర్డర్లు పంపించి నాపైన నాకు కొట్టి తిట్టి ఎటువంటి అట్లా అసధ్యాలుగా మాట్లాడి మళ్ళా నాకు వచ్చేసి మళ్ళీ యాభై లక్షలు బాకీ ముప్పై లక్షలు బాకీ అంటున్నారు రెండు వేల పద్నాలుగులో రెడ్డి అతను కాడా నేను ముప్పై లక్షలు డబ్బులు తీసుకున్నాను రెండు వేల పంతొమ్మిదిలో డబ్బులు ఇచ్చేసినాను కనీసం ఐదు రూపాయలు వడ్డీ ఒకటిన్నర లక్ష డబ్బులు బాకీ ఉండాను వడ్డీ డబ్బులు వచ్చేదాన్ని అడిగితే నేను బాండును అడిగిన అయ్యా నేను బాకీ ఉండే బాండ్లు ఇవ్వమంటే నువ్వు ఒకటిన్నర లక్ష వడ్డీ డబ్బులు ఇవ్వాలా దాన్ని ఈయలేదు కాబట్టి నేను ఈయలేదు అన్నాడు దాని తర్వాత రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు సంవత్సరాల దాకా అతను కాడికి రాలేదు నేను అతనికి అడగలేదు ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో ఆడలు వచ్చి గత ఒక వారం కింద చా ఇరవై తొమ్మిదో తేదీ వచ్చి నాకు అడిగినారు అన్న డబ్బులు ఇన్నా అంటే ఏం డబ్బులు అమ్మా డబ్బులు అన్నీ వచ్చేసినాను ఒకటి నన్ను లచ్చ అయ్యాలంటే అవన్నీ అన్నా అని అని చెప్పి ఆడి నుంచి వెళ్ళిపోయినారు మళ్ళా నాలుగో తేదీ వచ్చేసి దాని మధ్యలో వచ్చేసి నేను ఒక నోటీస్ పంపించినాను లాయర్ నోటీసు మా మీకు ఏమన్నా నేను డబ్బులు బాకీ ఉంటే లాయర్ ధర నోటీస్ పంపించండి మీకు ఇట్లా ఈ మాదిరిగా నా అంగడి కాడికి వచ్చి నా వ్యాపారం కాడ నాకు ఇబ్బంది పడగాకండి అని నేను లాయర్ నోటీస్ పంపించిన దానికి ఏం సమాధానం ఇలా నాలుగో తేదీ ప తొమ్మిదిన్నర గంటకి నా కాడికి వచ్చి ఆడవాళ్ళు నలుగురు ఐదు మంది నాకు కాలర్ పట్టుకొని ఎట్లా అంటే అట్లా మాట్లాడి ఎట్లా అంటే అట్లా తిట్టెలు చేసి నాకి కాళ్ళ చొక్క చొక్క పట్ట పక్కని నాకు తిట్టెలు చేసి గలీజ్ గలీజ్ బూతులు తిట్టి ఇంత దౌర్జన్యాలు చేసి ఈ మాదిరిగా ఈ మాదిరిగా కక్ష సాధింపు రాజకీయం జరుగుతుంది కక్ష సాధింప రాజకీయం జరుగుతుంది నేను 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 అదే నేను నా ముస్లిం కాబట్టి నా సంప్రదాయంలో ఖురాన్లో ఉండది నేను ఇంత నీళ్ళు కొట్టి ఇంత తిట్టే కూడా నేను నోట్ చేసే ఒక మాట ఇల్లు చెప్పలేదు నాకు మెడా పెట్టి ఇంత తిట్టిచ్చినారు ప్రజలందరూ చూసినారు అలా సీసీ కెమెరా కూడా ఉన్నాయి మా పిల్లోడు వచ్చి వీడియో తీసినాడు నేను దేనికోసం చేస్తాను ఇది అంతా అంతా రాజ్య కక్షా సాధింపు రాజకీయం జరుగుతుంది టీడీపీ పాలనలో ఏమంతా మీకు డబ్బులు ఆడు అంటే అంజాత్ అన్న నేను వైసీపీ కార్యకర్త అని నాపాటికి వచ్చి ఏం జరిగింది అని దానికి వస్తే అంజత్ పైన అంజాత్ అన్న అనుచూడు అని అని ఏం ఏం అంజత్ పైన పైన అన్న రకాల మాటలు వస్తాయి నాకన్నా ముందు వంటల్లో వచ్చేసి టీడీపీ వాళ్ళు వచ్చి ఉండారు వాళ్ళు వచ్చేసి పక్కా ప్లాన్తో నా పైన ఆడోళ్ళు పంపించి నా పైన దౌర్జన్యాలు చేసి ఇంత నాకు మాట్లాడినారు నాకు ఇది యాడ న్యాయం ఇది నాకు ఇన్ని సంవత్సరాలు ఉన్ని ఉన్నాయినాయి ఆరు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది ఏడా రెండు వేల ఇరవై ఐదు ఏడా ఇన్ని సంవత్సరాలు మా ప్రభుత్వం అంటే చెప్తానండి మీరు ప్రభుత్వం ఉందానికి డబ్బులకి ఏం మా తల్లి డబ్బులు వచ్చి అడగచ్చు కదా అంధతనాన్ని అడగవచ్చు కదా ఎస్పీకి నోటీస్ పెట్టచ్చు కదా పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వచ్చు కదా ఇన్ని రోజులు మీరు ఏడిపోయారు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు రాలేక డబ్బులు అడగలేక ఈరోజు కక్ష రాజ్యం పని చేస్తున్నారు కేవలం రాజకీయ టీడీపీ వాళ్ళు నా పైన దౌర్జన్యం చేస్తున్నారు మిత్రులందరికీ నమస్కారం ఇబ్రహీం మియా అనే ఇతను మహేశ్వర్ రెడ్డి అనేది అతని దగ్గర రెండు వేల పద్నాలుగులో ముప్పై లక్షలు అక్షరాల ముప్పై లక్షలు డబ్బులు వడ్డీకి తీసుకున్నారు ఆ డబ్బుకు నూటికి ఐదు రూపాయలు చొప్పున వడ్డీ కడుతూ అట్లే వస్తూ వస్తూ రెండు వేల పంతొమ్మిదికి పూర్తిగా కంప్లీట్ చేసి అసలు డబ్బులు ఇచ్చేశారు ఆ బాండ్లో కూడా ఉన్నాయి ఇంకా మిగిలిన వడ్డీ ఒకటిన్నర లక్ష ఇవ్వాల్సి ఉంది ఓన్లీ వడ్డీ మాత్రమే ఆ వడ్డీ మీన బాండ్లు అడగగా వడ్డీ ఇవ్వండి తర్వాత నేను మేము మీకు బాండ్లు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు వాళ్ళు వాళ్ళు అన్నారు తర్వాత ఈ వడ్డీ కదా అని చెప్పేసి ఉండడంతో కరోనా వచ్చేసింది ఆ టైంలో కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఈయన బాండ్ అడగలేదు వాళ్ళు వడ్డీ అడగలేదు అక్కడికి అయిపోయింది ఆ తర్వాత కేవలం ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక లీడర్ అనే ఉద్దేశంతోనే కక్ష సాధింపుతోనే ఈయన చిరు వ్యాపారం చేసుకుంటున్నాడు చెన్నూరు బస్టాండ్లో పండ్ల వ్యాపారం ఆ మహేశ్వర రెడ్డి అనే అతను మాత్రం వెళ్ళలేదు ఓన్లీ మహిళ మహిళల ద్వారా పంపించి నడి రోడ్డు పైన వ్యాపారం చేసుకున్న వ్యక్తిని గల్లి పట్టు పట్టుకొని మహిళలు నానా అన్నరాని మాటలన్నీ అని దాడి చేయడం జరిగినది ఈయన పైన దాడి చేసి తర్వాత ఈయననే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఈయననే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి జరగడం జరిగింది ఆ తర్వాత మా లీడర్ అయినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షులు గారు ఆయనకు ఎటువంటి ఎటువంటి వ్యక్తిత్వం లేని మనిషి ఆయన సామాన్యమైన కార్యకర్త కావచ్చు సామాన్యమైన లీడర్ కావచ్చు సామాన్యమైన ప్రజలు కావచ్చు ఎవరైనా కూడా ఇబ్బందుల్లో ఉన్నారంటే ఆయన ఎక్కడికైనా వచ్చి అక్కడికి వచ్చి సమస్య ఏంటి అని చెప్పి తెలుసుకొని ఏది న్యాయం ఏది అన్యాయం అని చెప్పి దీర్ఘంగా ఆలోచించి పరిష్కరించే వ్యక్తే తప్ప ఆయన ఒక వ్యక్తికి న్యాయం చేయాలని స్వార్థం కోసము స్వార్థపూరిత రాజకీయాల కోసం ఆయన ఎప్పుడు కూడా చేయలేదు అధికారం ఉన్నప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా చీమకు కూడా ఎటువంటి కీడు చేయని వ్యక్తి అంజద్ బాషా గారు అటువంటి వ్యక్తి ఈయనను జైల్లో పెడితే స్టేషన్ తీసుకెళ్తే ఆ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం తప్ప అది వచ్చారనే ఉద్దేశంతో కక్ష సాధింపుతో అంజద్ బాషా గారి ఇంటి దగ్గర మహిళలు వచ్చేసి ధర్నా చేయడం చాలా బాధాకరం చాలా దుష్టికరం ఎందుకంటే ఆయన ఎటువంటి ఎవరికి కూడా ఎప్పుడే కానీ ఒక ఆడపరుచుని ఏదో అసభ్యకరంగా మాట్లాడాలని చెప్పి అని అంటున్నారు ఆయన ఏ పొద్దు కూడా ఆడపడుచుల్ని ఆయనతో సొంత తోపుడుతో సమానంగా భావించి దగ్గరికి పిలిచి మాట్లాడతారు తప్ప ఎప్పుడు ఏ ఉద్దేశంతో కూడా వారిని ఎప్పుడు కూడా అలా మాట్లాడరు వీరు ఓన్లీ ఇప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇదంతా కక్ష సాధింపుగా ఈ యొక్క రాజకీయం చేసి ఇంకా ఎంతమందిని ఎన్నెన్నో ఇబ్బందులు పెట్టాలని చెప్పి ఈ విధంగా చేస్తున్నారు అర్థం కాలేదు ఇప్పుడు ఇప్పుడు జరిగినటువంటి ప్రెస్ మీట్కి ఈ మియాగారికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం